Welcome to Jana News.
B N Reddy Nagar division పరిధిలోని సామానగర్ చౌరస్తా సమీపంలో ప్రొపరేటర్లు ఆకుల శ్రీనివాసరెడ్డి, పన్నాల వినేష్ రెడ్డి ఆధ్వర్యంలో నూతనంగా ఏర్పాటు చేసిన RED HOT KITCHEN రెస్టారెంట్ను ముఖ్య అతిథులుగా విచ్చేసిన టీపీసీసీ ప్రచార కమిటీ రాష్ట్ర చైర్మన్ మాజీ M P Madhu Yaskhi Goud, B N Reddy Nagar division corporator Maddu Lachireddy చేతుల మీదుగా ఘనంగా ప్రారంభోత్సవం జరిగింది. ఈ సందర్భంగా ప్రొపరేటర్లు శ్రీనివాసరెడ్డి, వినీష్ రెడ్డి మాట్లాడుతూ, మా వద్ద మన తెలుగు సంప్రదాయం ఉట్టిపడేలా, మన ఇంటి రుచిని తలపించేలా రుచికరమైన వెజ్, నాన్ వెజ్ వంటకాలు లభిస్తాయని అన్నారు. ఇండియన్, చైనీస్ వంటకాలు, తందూరి చికెన్, మటన్ బిర్యానీ, టిఫిన్స్ లభిస్తాయని తెలిపారు. మా వద్ద స్విగ్గీ, జొమాటో ద్వారా హోమ్ డెలివరీ సదుపాయం కూడా అందుబాటులో ఉందని తెలిపారు. విశిష్ట అతిథిగా విచ్చేసిన వనస్థలి పెయింటర్స్ యూనియన్ అధ్యక్షులు మెండెం లక్ష్మణ్ మాట్లాడుతూ, బిఎన్ రెడ్డి నగర్ డివిజన్ సౌత్ ఏరియాలో ఇంత పెద్ద రెస్టారెంట్ మరెక్కడా లేదని, ప్రజలకు నాణ్యమైన రుచికరమైన వంటకాలు అందించాలనే ఉద్దేశంతో ప్రొపరేటర్లు శ్రీనివాస్ రెడ్డి, వినేష్ రెడ్డిలు ఈ ప్రాంతంలో రెస్టారెంట్ ప్రారంభించారని అన్నారు. చుట్టుపక్కల ఉండే ప్రజలు ఈ రెస్టారెంట్ రుచులను ఆస్వాదించాలని ఆయన కోరారు. కార్యక్రమంలో స్థానిక కాలనీ వాసులు, బంధుమిత్రులు, కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
ఈరోజు వనస్థలిపురం సామానగర్ బిఎన్ రెడ్డి డివిజన్లో RED HOT KITCHEN family రెస్టారెంట్ని ఓపెన్ చేయడం జరిగింది. మా ప్రత్యేకత ఏంటంటే, ఇంట్లో మీ ఇంట్లో మీరు ఎట్లయితే ఇంటి తరహా అన్ని రకాలైన వంటలు చేసుకుంటారో మేము కూడా అట్లనే చేస్తాము. ఇక్కడ మా రెస్టారెంట్లో నిష్ణాతులైన వంట మాస్టర్లు ఉన్నారు. ఆ వంట మాస్టర్లు కూడా కంప్లీట్గా తెలుగు వాళ్ళు. వంట మాస్టర్లు కూడా మన తెలుగు వాళ్ళే. పూర్తిగా ఇంటి తరహా ఉదయం టిఫిన్ దగ్గర నుంచి మధ్యాహ్నం భోజనం, రాత్రికి అల్పాహారం కానీ భోజనం కానీ ప్రతిదీ కూడా ఇంట్లో మనం తెలుగు వాళ్ళ మన ఇంట్లో మనం ఎట్లయితే చేసుకుంటామో అదే తరహాలో ఉంటుంది. అయితే ఈ వనస్థలిపురానికి ఈ తూర్పు కాలనీలల్లా ఈ రైతు బజార్ దగ్గర నుంచి ఇట్లా హయత్ నగర్ వరకు బ్యాక్ సైడ్ ఈ తూర్పు కాలనీలు ఏవైతే ఉన్నాయో ఈ కాలనీలు అన్నిట్లలో కూడా పెద్ద రెస్టారెంటు మాదే. ఈ రెడ్ హాట్ కిచెన్దే పెద్ద రెస్టారెంటు. చాలా ఆహ్లాదకరంగా బయట లాన్లోనైనా సరే లోపలైనా కానీ ఎక్కడ కూర్చున్నా కానీ ప్రశాంతంగా ఫ్యామిలీతో వచ్చి మీ ఇంట్లో మీరు ఉన్నట్లుగానే ఉంటుంది ఇక్కడ వాతావరణము. ఆ విధంగా మేము ఆహ్లాదకరంగా తయారు చేసినాము. ఇప్పుడున్న పరిస్థితులలో అందరూ కూడా ఇంట్లో భార్యాభర్త అందరూ ఏదో ఒక జాబులు చేసుకోవటము, వాళ్ళ వాళ్ళ పనుల్లో హడావుడిగా ఉండే సమయంలో మరి ఇంట్లో వంటలు చేసుకొని తినే పరిస్థితి కొంతవరకు తక్కువైంది. కాబట్టి ఇలాంటి పరిస్థితులను మేము దృష్టిలో పెట్టుకొని ఇంట్లో ఎట్లయితే చేసుకుంటారో అదే విధంగా చేయటం కోసం మేము ఇక్కడ ఏర్పాట్లు చేయటం జరిగింది. మరి ఈ పరిసర ప్రాంతాల్లో, ఈ సామానగర్ పరిసర ప్రాంతాల్లో ఉండే వాళ్ళందరూ కూడా వినియోగించుకోవాలని ఈ అవకాశాన్ని కోరుతున్నాము. అలాగనే మా అడ్రస్ కూడా క్లియర్గా సామానగర్ చౌరస్తా మీద లక్ష్య ఇంటర్నేషనల్ స్కూల్కి, భాష్యం బ్లూమ్స్, అలాగనే G V R convention hall, swimming pool, మరి పోతే ఇంకొద్దిగా అతి దగ్గరలో బారు కూడా ఉంది. అన్నిటికీ అందుబాటులో మరి అన్ని సౌకర్యాలు ఒక దగ్గరే ఉన్నాయి కాబట్టి ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని మేము కోరుకుంటున్నాము. ప్రతి ఒక్క ఐటెం కూడా ఏ మాత్రం ఇబ్బంది లేకుండా మీరు మీ ఇంట్లో ఎట్లా తయారు చేసుకుంటారో అదే తరహాలో ఇక్కడ తయారు చేయటం జరుగుతుంది. మరి ఈ తూర్పు కాలనీలో మరి కొన్ని వేల కుటుంబాలు ఉన్నాయి. ఈ వేల కుటుంబాల వాళ్ళందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని మీకోసం తెలియజేస్తున్నాము. ఇక్కడ మాకు దొరికే ఐటమ్స్ ఏమేమి దొరుకుతాయి అనేవి కూడా మా ప్రొపరేటర్ గారు వివరిస్తారు.
ఇక్కడ మన RED HOT KITCHEN అనేది ఇక్కడ చిన్న మంచి ఫ్యామిలీ రెస్టారెంట్ మన తూర్పు సామానగర్ కాలనీలో వనస్థలిపురంలో రెస్టారెంట్ ఓపెన్ చేయడం జరిగింది ఈరోజు. ఇక్కడ మనకు కావాల్సిన ఐటమ్ అన్నీ కూడా దొరుకుతాయి. మన ఇంట్లో అయితే ఏ ఐటమ్స్ అయితే ఉంటాయో మార్నింగ్ టిఫిన్స్ కానీ, మధ్యాహ్నం లంచ్ కానీ, ఈవినింగ్ డిన్నర్ కానీ అన్ని ఐటమ్స్ కూడా మన రెస్టారెంట్లో దొరుకుతాయి. మన కాలనీ వాళ్ళు అందరూ కూడా ఈ రెస్టారెంట్ని వినియోగించుకోవాలని కోరుతున్నాను. ప్లస్ మనకి ఇక్కడ మార్నింగ్ టిఫిన్స్ కానీ, మధ్యాహ్నం స్నాక్స్ కానీ, ఈవినింగ్ స్నాక్స్ కానీ, మధ్యాహ్నం లంచ్ కానీ, నైట్ డిన్నర్ కానీ అన్నీ ఉంటాయి. ప్లస్ చైనీస్, తందూరి బిర్యానీ స్పెషల్ అని, స్పెషల్ అయితే మరీ బిర్యానీ ఉంటుంది. ఇక్కడ తక్కువ రేటు ఉంటుంది. అన్నిటికంటే ఇక్కడ మరీ మంచి సే టేస్ట్గా ఉంటుంది బిర్యానీ. మీరు వచ్చి ఒకసారి చూ టేస్ట్ చేసి చూడండి. కర్రీస్ అయితే మనకు నాన్ వెజ్లో కూడా కర్రీస్ బటర్ చికెన్ కానీ, కడాయి చికెన్ కానీ, చికెన్ చట్పట్ కానీ, ఈ కర్రీస్ అన్ని నార్త్ ఇండియన్ డిష్ కూడా ఇక్కడ దొరుకుతాయి మనకు. ప్లస్ సౌత్ ఇండియన్ ఐటమ్ కూడా దొరుకుతాయి, వెజ్ కూడా దొరుకుతుంది మనకు. వెజ్ కర్రీలు కూడా మన హోమ్ స్టైల్ టైప్లో కొంచెం చేస్తున్నాం ఇక్కడ. మనం అంతా రెస్టారెంట్ స్టైల్ లేకుండా మన హోమ్ స్టైల్లో కూడా కొంచెం ఆ స్టైల్ చేస్తే మంచిగా ఉంటుందని ఆ ఆలోచనతోనే మేము ఇక్కడ రెస్టారెంట్లు పెట్టడం జరిగింది. ఇంత మీరు ఉపయోగించుకోవాలని మీకు ధన్యవాదాలు.